తెలుగు సినీ పరిశ్రమలో ఒక ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్న ప్రిన్స్ mahesh babu గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అభిమానులు ఆయనను తెరపై హీరోగా మాత్రమే చూడరు, నిజ జీవితంలోనూ ఆయనను ఆదర్శప్రాయుడుగా పరిగణిస్తారు. ఆయన చేసే సేవా కార్యక్రమాలు, దాతృత్వపు పనులు నేటి యువతకు స్ఫూర్తిగా నిలుస్తాయి. ఈ స్టోరీ mahesh babu జీవితం, అతని సేవా కార్యక్రమాలు మరియు అభిమానులకు తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలియజేస్తుంది. 1979లో చైల్డ్ ఆర్టిస్ట్గా తన ప్రస్థానం ప్రారంభించిన mahesh babu చిన్న వయసులోనే నటనలో తన ప్రతిభను చాటాడు. 1999లో హీరోగా అరంగేట్రం చేసిన ఆయన వరుస విజయాలతో టాలీవుడ్లో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. కానీ mahesh babu తెరపై మాత్రమే హీరోగా నిలబడలేదు. ఆయన నిజ జీవితంలోనూ అసలైన హీరోగా మారాడు. మహేష్ బాబును ఇప్పుడు అందరూ గుండె చప్పుడు వినిపించే హీరో అని కూడా అంటున్నారు. mahesh babu సేవా కార్యక్రమాల్లో భాగంగా ఎంతో మందికి ప్రాణాధారంగా నిలిచారు. ఆయన సేవలు ముఖ్యంగా చిన్నారుల వైద్యానికి అంకితమై ఉన్నాయి. ఆయన నిర్వహించే సేవా సంస్థలు పేద పిల్లలకు ఉచిత వైద్య సేవలు అందిస్తుంటాయి. ముఖ్యంగా గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే పిల్లల కోసం శస్త్రచికిత్సలు చేయిస్తూ వేలాది మంది జీవితాల్లో వెలుగులు నింపారు. mahesh babu ప్రారంభించిన హీలింగ్ హార్ట్ ఫౌండేషన్ ద్వారా ఇప్పటికీ 1000 మందికి పైగా పిల్లలకు ఉచిత గుండె ఆపరేషన్లు నిర్వహించారు. దీనికోసం ఆయన 25 క్రోర్స్ నుంచి 30 క్రోర్స్ ఖర్చు చేస్తున్నారు. ఇది ఒక సామాన్య విషయం కాదు. ప్రతి చిన్నారి జీవితాన్ని కాపాడాలనే తపనతో mahesh babu ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నారు. సేవల పరంగా mahesh babu మరో గొప్ప పని చేశారు. ఆయనే 2 గ్రామాలను దత్తత తీసుకున్నారు. ఆ గ్రామాల్లో రోడ్లు, విద్యుత్, తాగునీరు, పాఠశాలలు, వైద్య సదుపాయాలు లాంటి అన్ని మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేశారు. ఆ గ్రామాలు ఇప్పుడు ఆదర్శ గ్రామాలుగా నిలిచాయి. అదే మన శ్రీమంతుడు సినిమాలో చేశారుగా. అలాగే ఒకసారి mahesh babu ఇలా అన్నారు: ఒక మంచి సినిమాతో ప్రేక్షకులను ఆనందింపజేయగలను, కానీ ఒక మంచి సేవా కార్యక్రమంతో జీవితాలను మార్చగలను. చిన్నారుల వైద్యానికి మరింత దగ్గరగా ఉండేందుకు mahesh babu రెయిన్బో హాస్పిటల్స్తో కలిసి పనిచేస్తున్నారు. అక్కడ పేద పిల్లలకు ఉచిత వైద్యం అందిస్తున్నారు. mahesh babu సేవలు అందుకున్న వారి కుటుంబాలు అతన్ని దేవుడిగా భావిస్తున్నాయి. ఒక సందర్భంలో ఓ తల్లి తన చిన్నారికి గుండె ఆపరేషన్ అవసరమై ఎంతో ఆందోళన చెందింది. హాస్పిటల్ ఖర్చులు తీరలేనివి. ఆ సమయంలో mahesh babu సహాయం చేసి ఆ చిన్నారి ప్రాణం కాపాడారు. ఆ తల్లి ఆనంద బాష్పాలతో అతనొక మానవ దేవుడు అని అన్నారు. mahesh babu తన సంపాదనలో సగానికంటే ఎక్కువ సేవా కార్యక్రమాలకు వెచ్చిస్తుంటారు. mahesh babu వ్యక్తిగత జీవితంలో కూడా ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆయన వైఫ్ నమ్రత శిరోద్కర్ కూడా సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవుతారు. వారి పిల్లలు గౌతమ్ మరియు సితార చిన్న వయసు నుంచే సేవా కార్యక్రమాలపై అవగాహన కలిగి ఉన్నారు. mahesh babu తన పిల్లలకు కూడా సేవ చేయాలనే ఆదర్శాన్ని కల్పిస్తున్నారు. ప్రస్తుతం mahesh babu దర్శకధీరుడు రాజమౌళితో కలిసి ఒక పాన్ వరల్డ్ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా మీద అభిమానులు విపరీతమైన అంచనాలు పెట్టుకున్నారు. ఇది మహేష్ బాబును అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లే చిత్రం కానుంది. mahesh babu అసలైన హీరో. తెరపై యాక్షన్ హీరోగా కనిపించే ఆయన నిజ జీవితంలోనూ చిన్నారులకు ఆశాకిరణంగా మారారు. ఏటా కోట్లాది రూపాయలు ఖర్చు చేసి వేలాది మందికి ప్రాణాధారంగా నిలుస్తూ mahesh babu తన సేవా కార్యక్రమాలతో ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. తన నటనతోనే కాదు, తన సేవా కార్యక్రమాలతోనూ mahesh babu నేటితరం యువతకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. mahesh babu కథ ఒక సినిమా కథలా కాకుండా నిజ జీవితంలో మరింత ఆసక్తికరంగా ఉంది. ఆయన జీవితం ఒక్క మాటలో చెప్పాలంటే ఓ కథానాయకుడి గొప్ప గాథ.